హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చామాకు పొట్లాలు ఎలా చేయాలో నేర్చుకుందాం. అంటే ఇది నా స్టైల్లో. నేను ఇదివరకైతే కొంచెం పప్పులో లేదా బజ్జీలు చేసేదాన్ని, ముక్కలుగా కట్ చేసి బజ్జీలు చేసేదాన్ని. అయితే తర్వాత ఒక ఫ్రెండ్ ద్వారా ఈ చామాకుతో పొట్లాలు చేస్తారని అర్థమైంది. ఒకసారి చేశాను, చాలా బాగుంది. బాగుంటే వీడియో చేద్దామనుకున్నా, మాకు బాగా నచ్చింది, అందరికీ బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ఇంకెవరైనా ఇదివరకు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంగా నేను ఈరోజు వీడియో చేస్తున్నా. నమస్తే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శోభారాణి. నా యూట్యూబ్ ఛానల్ Shobha's corner. సకుటుంబ సం పరివార సమేతంగా అని ముందు పెట్టుకున్నాం, తర్వాత లాంగ్ అయిపోయిందని అలా పెట్టాను. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే శనగపిండి, ఉల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, ధనియా పౌడరు, సాల్ట్. ఈ ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఇన్ని అవసరం లేదు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. ఇందులో కారం కూడా వేయాలి ఫ్రెండ్, నేను కారం తీసుకురాలి పెడతా. ఇవి ఇవి రెండు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి, ఆ తర్వాత ఈ పొట్లాలను సెట్ చేసుకొని అందులో వేసి ఫ్రై చేయాలి. ఎలా చేయాలి ఏంటి నేను ప్రాసెస్ చూపిస్తాను. కారం ఎవరి రుచికి సరిపడా వాళ్ళు, నేను లైట్గా వేస్తున్నాను ఎందుకంటే మేము ఎక్కువ కారం తినము, అందుకని చెప్పి లైట్గా వేసాను. అందులో ఇది కారం కూడా ఎక్కువ ఉంది, అందుకని తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడంతా వీటిని మొత్తం దగ్గరకు అనేసి కలుపుకోవాలి, మొత్తం ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది ఎంత క్వాంటిటీ ఏంది అనేది మనము మన ఆకులను బట్టి చూసుకోవాలి, ఎందుకంటే మిగిలిందనుకోండి ఇంకా దేనికైనా వాడుకోవచ్చు. అందుకని ఉల్లిపాయలు ఇవి ఎంత వేసి నేనైతే ఈక్వల్ క్వాంటిటీగా తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, ఒక కప్పు ఉల్లి. ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని ఇంకా ఉప్పు కారం పడుతుంది అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ పేస్ట్ని చూసుకుంటే మనకు అర్థమైపోద్ది. ఇది కొంచెం మరీ బాగా గట్టిగా కాకుండా కొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే ఆకు మనం పెడుతున్నాము, ఆకుతో పాటుగా ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మాడిపోతుంది, ఓకేనా. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ బాగుందా, యమ్మీ టేస్టీ బాగుంది. ఒకవేళ మీరు ఎక్కువ తినేవాళ్ళనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది మాత్రం మాకు సరిపోయింది, మా టేస్ట్కి సరిపడా అయింది. అయితే ఇలాంటి ఆకులు తీసుకుని శుభ్రంగా కడుక్కొని వీటిలో మనకి ఎంత కావాలనుకుంటే అంత, ఇది ఇందులో పెద్ద క్వాంటిటీ అనేది కూడా లేదు. ఇది ఉడికిన తర్వాత చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం వేరే వంటలకు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆకులనేవి కొంచెం అవి డిప్ అయ్యేటట్టు చూసుకోవాలి, అంటే మునిగేలా చూసుకోవాలి. ఓకేనా? దీన్ని ఇలా ఇలా కట్ చేసుకొని ఇలా మడత పెట్టేసి పిండి అనేది బయటకు రాకుండా మనం అన్నిటికీ దారాలు కట్టుకోవాలి. లేదు ఇంకేదైనా మనం వేరే లవంగాలు అలాంటివి గుచ్చి కూడా చేసుకోవచ్చు. నేనైతే దారం కడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని అన్ని పొట్లాలు ఇట్లాగే తయారు చేసుకోవాలి. ఈసారి మాకు కొంచెం పెద్దగానే వచ్చినాయి ఆకులు. లాస్ట్ టైం చేసినప్పుడు చిన్నగా ఉండే ఆ ఆకులు అనేవి, ఈసారి మాత్రం పర్వాలేదు. స్పైసీ అనేది మన ఇష్టము, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకోవచ్చు. అన్ని పొట్లాలు ఇలా రెడీ చేసుకుందాం. ఎనిమిది ఆకులు వచ్చినాయి, అంటే ఎనిమిది పొట్లాలకి ఈ కప్పు శనగపిండి, కప్పు ఉల్లిగడ్డ పేస్టు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేశాను. చిటికెడు గరం మసాలా, ధనియాల పొడి ఒక టీ స్పూన్ అంతే వేసి కట్టాను. టేస్ట్ నాకు ఇది సరిపోయింది. మీరు ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఒకవేళ పిండి ఎక్కువ మిగిలినా కూడా మనకేంటంటే అందులో ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకున్నా నష్టమేం లేదు. ఒకవేళ తగ్గిపోయింది అనుకోండి కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు. అయ్యో మళ్ళీ ఇప్పుడు ఎవరు కలపాలి అని అనుకోకుండా ఇలా ఇంతే. దీనికి ఓ పెద్ద దారాలు పెద్ద ఎక్కదక్క కట్టాల్సిన అవసరం లేదు. ఏంటంటే మనకు అందులో పెట్టినటువంటి స్టఫ్ బయటకు రాకుండా చూసుకోవాలి. ఇలా అన్ని పొట్లాలు కట్టేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇందులో అప్పడాలు వేయించాను, అందుకని ఆ నూనె అలాగే ఉంచేసాను. ఇంకా అదే మూకుడులో చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనము ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం రెండు పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో ఈ పొట్లాలు పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టుకోవాలి, అంటే ఫ్రై చేయించుకోవాలి. తర్వాత అందులో ఆయిల్ మిగులుతుంది, మళ్ళీ మనం ఇంకో దానికి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఆయిల్ అంతా పీల్చుకోదు. కాకపోతే ఇవి కొంచెం మునగడానికి బాగుంటుంది. లేకపోతే ఏంటంటే కొంచెం ఆయిల్ వేస్తే అంత ఫ్రై అవ్వదు. ఓకేనా? కొంచెం ఈ ఉల్లిపాయలకు సరిపడా కొంచెం కారం, ఒక హాఫ్ టీ స్పూన్, ఎందుకంటే మరి పైన చప్ప చప్పగా లేకుండా అలా. ఈ పచ్చిమిరపకాయలకు ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ వేసాను. ఈ రకంగా ఫ్రై అయితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ మనకి పొట్లాలతో కూడా ఫ్రై అవుద్ది కాబట్టి ఇలా జాగ్రత్తగా పెట్టేసుకుంటే అది ఏం బయటకు రాదు, మసాలా ఏం బయటకు రాదు. ఎందుకంటే కొంచెం ఫ్రై అవుతుంటే మనకు లోపల గట్టి పడుతుంటుంది కాబట్టి కొంచెం చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకొని తీసేసుకోవచ్చు.
ఇంతే ఫ్రెండ్స్. ఇవంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత ఉంచేసి తర్వాత మనం ఉల్టా చేసేసుకోవాలి. ఇంకా మనకు తెలుస్తుంటుంది, అది ఫ్రై అయిన విషయం కూడా తెలుస్తుంది. నేను మీకు చూపిస్తాను. మొత్తం చూడండి అన్నీ తీసేసాను. ఈ రకంగా ఫ్రై అయితే సరిపోద్ది మనకు. చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా చాలా సగం వరకు ఆయిల్ అలాగే అలాగే ఉండిపోయింది. ఇంకా మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ట్రై చేయండి. బాయ్.